హాయ్ అండి, welcome back to our channel Satti vari harivillu. ఇదిగోండి మిగతా రోజుల పూజ మాట. అది ఒక ఫోర్ డేస్ అయినట్టుంది, ఇది ఫిఫ్త్ డే మాట. ఆంజనేయ స్వామి పూజ కంటే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఆ వీడియోలో అప్లోడ్ చేయలేదండి నేను. ఇప్పుడు ఇంకోండి ఫిఫ్త్ డే మాట. ఇంకా చెట్టుకి పువ్వులు ఎక్కువ ఉంటే తను కోసుకురమ్మన్నాను. పూలన్నీ కోసుకొస్తారండి. ఆ రోజు ఎంత బాగుందో నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా దేవుని చూస్తే ఎన్ని పువ్వులతో పూజ చేయించుకున్నాడు చూడండి దేవుడు, ఎంత అందంగా ఉన్నాడో ఆ రోజు అయితే. ఆంజనేయ స్వామి అయితేనే చాలా అంటే చాలా బాగున్నాడు. ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను నేను. అంటే రోజు అష్టోత్తరాలతో చదువుకుని సింధూరంతో కానీ పువ్వులుంటే పువ్వులతో కానీ అలా పూజ అయితే నేను చేసుకున్నానండి. అంటే ఇది చాలా రోజులది వీడియో, అంటే కార్తీక మాసంలో చేసుకున్న పూజ అండి ఇది. ఎందుకంటే కార్తీక మాసంలోనే అవుతుంది కదా, మనం నాన్ వెజ్ తినకుండా ఉంటాము. అంటే రోజు చెయ్యాలి కదా, తోకకు ఎన్ని రోజులు అవుతాయో అన్ని రోజులు బొట్టు పెట్టుకుంటా అన్ని రోజులు పూజ చేసుకోవాలి. అందుకని ఇలాగ నాన్ వెజ్ తినంటే కార్తీక మాసం అని, శ్రావణ మాసం అని, మేమైతే కార్తీక మాసంలో ఒక్క మాసంలోనే నాన్ వెజ్ నెల రోజులు తినకుండా ఉంటాను. అంటే అప్పుడే ఇలాంటి పూజలు అన్నీ చేసుకోవడానికి కుదురుతుంది. అలాగా రోజు చాలా పువ్వులు చెట్టుకి చాలా ఉంటాయి, అన్నీ కోసుకోవచ్చు. అంటే తను ఎప్పుడు కోసినా కొన్నే కోసుకొస్తారు, అన్నీ కోసుకొచ్చండి. పూజ అన్నీ కావాలి పువ్వులు అంటే పాపం చాలా ఓపికతో అన్నీ కోసుకుని అయితే వచ్చారు. అంత ఓపికతో కోసుకొచ్చారని శుభ్రంగా నేను కూడా అన్ని పువ్వులు పెట్టుకుంటూ వచ్చాను అనమాట. అందుకు నాకు అంటే ఇదిగోండి ఈ తోరణమాల కూడా పెట్టాను కదా, దానికి కూడా పెట్టుకునేలా వీలుగా ఉంటుంది పువ్వులు. అందుకు చాలా అందంగా అనిపిస్తుంది అన్నమాట. చిన్న మందిరమైన ఇంచక్క కళగా అనిపిస్తుంది నాకు. అందుకు నేను ఈరోజు అయితే ప్రసాదం దానిమ్మకాయలు ఉన్నాయని చెప్పి, అంటే ఫ్రూట్స్ కూడా ఆంజనేయ స్వామికి ఇష్టం కదండి, అందుకని నేను ఆంజనేయ స్వామికి దానిమ్మ గింజలతో పూ దానిమ్మ గింజలు దానిమ్మకాయ ప్రసాదం పెట్టి పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను, ఫిఫ్త్ డే మాట. మళ్ళీ నెక్స్ట్ ఈ తులసమ్మ అంటే కార్తీక మాసంలో కదండి, అంత తులసమ్మకు కూడా పువ్వులు పెట్టి నైవేద్యం పెట్టి ప్రసాదం పెట్టి దీపం కూడా పెట్టి పూజ అయితే చేసుకున్నాను. అలాగే మా బుజ్జి కృష్ణుడు ఉన్నాడు కదండి, బుజ్జి కృష్ణుడికి కూడా నేను పువ్వులు అయితే పెట్టి ఇలాగా డెకరేషన్ అయితే చేశాను. ఈ ఎక్కువ ఏదైనా ఇంపార్టెంట్ పూజలప్పుడు అంటే బాగా పువ్వులు పెట్టి డెకరేషన్ అయితే చేస్తాను. అలాగా చూడడానికి అందంగా కూడా ఉంటాయి. అంటే వాటర్లో తుల చుట్టూ తులసి వనంతో ఉన్నట్టు ఉంటుంది. ఒక్కోసారి తులసి మొక్కలు లేకపోతే అదే టైంలో బాగా వర్షం పడేస్తుందండి. అప్పుడు మబ్బులు కూడా శీతాకాలంలో వర్షం పడ్డ చూసారా మొన్న మధ్యలో, అప్పుడు క్లైమేట్ చాలా బాగుందని చెప్పి నేనైతే వీడియో అయితే చేశాను. అంటే మాది ఫిఫ్త్ ఫ్లోర్ కదండి. ఆ నెక్స్ట్ డే సిక్స్త్ డే అన్నమాట. ఈ రోజైతే నేను తులసి దళాలతో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఆ నెక్స్ట్ డే లాస్ట్ డే అండి. ఇంకా లాస్ట్ డే పళ్ళన్నీ తెప్పించేసుకున్నాను. ఆ రోజు అంటే కార్తీక మాసం మా కదండి, ధను తులసమ్మ దగ్గర దీపాలు కూడా పెట్టుకుంటారు కదా. అలాగే ఆ రోజు నేను ఏం చేశానంటే మొత్తం పువ్వులు తమలపాకులతో అభిషేకం చేసేసుకుని లాస్ట్ రోజు ఎప్పుడు కూడా గారెలు వండి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. లాస్ట్ బొట్టు రోజు మాట ఇది. ఇంకా లాస్ట్ రోజు ఫ్రూట్స్ అన్నీ తెప్పించేసుకున్నాను. అంటే కార్తీక మాసం అని చెప్పి తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకుందామని నేను దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నానండి. అంటే శివలింగం షేప్లో పెట్టుకుని అని ఏర్పాటు చేయను. గారెలు కూడా వేసుకుని దండ అయితే గుచ్చేసుకున్నాను. దండ కూడా ఇదిగోండి దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. అంటే ఆ రోజు ఫ్రెండ్స్ని కూడా రమ్మన్నానండి, హనుమాన్ చాలీసా చదివించుకుందామని. అలాగా మేము దీపాలు అయితే వెలిగించేసుకుని ఇంగోండి గారెల దండ కూడా ఆంజనేయ స్వామికి వేసేసాను. అదిగోండి గారెలు చుట్టూరు గారెలు పెట్టి పూజ అయితే దండ అయితే వేసి ప్రసాదం అయితే పెట్టాను. ఆ రోజు ఫ్రూట్స్ అన్నీ పెట్టాను. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. మూడు వందల అరవై ఒక్కతో వెలిగించుకున్నాను. ఇంకొంటే ఫ్రెండ్స్ని హనుమాన్ చాలీసా చదవమని చెప్పి పారాయణ పిలిచాను. వాళ్ళు కూడా వచ్చి పారాయణం అయితే చేస్తున్నారు. చాలా బాగా అంటే హనుమాన్ పూజ మొక్కుకున్నందుకు చా ఇన్ని సంవత్సరాలకి చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి నేను లేటెస్ట్ ఈ మధ్యకాలంలో నేను చేయించుకున్న చెవులీలు అన్నమాట ఇవి. ఇవి ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి. దిద్దులు ఇప్పుడు ఫ్యాషన్ కదా అని చెప్పి అవి మీకు చూపిద్దామని చెప్పి ఇది నేను కొమరపాలెం అయితే వచ్చానండి. అక్కడ మాది పైన గదిలో స్టోర్ రూమ్ అన్నమాట. మాకు ఒక బాత్రూమ్ అయితే వాడం మేము. అక్కడ స్టోర్ రూమ్లో మా పాత ఫొటోస్ అన్నీ ఉంటే చూడ్డానికి తెచ్చుకుని చూడ్డానికి తెచ్చుకున్నాను అనమాట. దాంతో మా అమ్మాయికి కూడా అన్నీ చూపిస్తాను. మా అమ్మాయి ఎందుకు చాలా ముచ్చటపడి నా ఫోటోలు నా ఫోటోలు చూస్తానని చెప్పి చూస్తుందన్నమాట. ఈ ఫోటో అయితే మా నాట్యాది అన్నప్రసన్నప్పుడు అప్పుడు తులాభారం ద్వారపూడి గుళ్ళో తులాభారం అయితే ఇచ్చామన్నమాట.
మా అమ్మమ్మ మా నానమ్మ ఫోటో అన్నమాట ఫస్ట్ ఇది. ఇవి నా చిన్నప్పుడు ఫోటో అనమాట. నేను మెచ్యూర్ అయిన టైంలో ఫోటో. మా అమ్మమ్మ మా తాత, మా నానమ్మ మా తాత, మా నాన్నగారు వాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఫోటో. అంటే మా ఫోటోలు కూడా జోడించి మా అమ్మాయి చిన్నప్పుడు ఫోటోలు అన్నీ, అంటే ఇవి పాడైపోతున్నాయని చెప్పి ఒక దాంట్లో ఒకటి మార్చాను అనమాట నేను.
మావయ్య స్వామివారు
మావయ్య స్వామి
ఇది నేను
మావయ్య
మావయ్య
మెచ్యూర్ అయినప్పుడు
స్వామివారు
స్వామి వారు
ఫోటో.
తీసుకున్నారా?
తీసుకున్నారా?
మావయ్య కాదు, తాతగారు అది.
ఇదా
ఇదా?
ఉమ్.
ఇది
అది తాతగారే, అమ్మి తాతగారు.
ఈ
అమ్మి తాతగారు వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అత్త వాళ్ళ అత్తగారు, వాళ్ళ మామగారు, అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న.
అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న.
తిప్పు.
తిప్పు.
ఇంగో నేను
ఇంగో నేను
ఇదిగో మామ పొట్టి మమ్మీ.
ఇదిగో మామ పొట్టి మమ్మీ.
నేను మా అన్నయ్య ఇదిగో,
నేను మా అన్నయ్య ఇడిగో,
ఇదిగో
ఇదిగో
నేను ఇదిగో
నేను ఇదిగో
ఎవరు నువ్వు?
ఇదిగో నువ్వు
ఇదిగో బ్లూ బ్లాక్ బ్లూ వేసుకున్నాను.
ఇదిగో బ్లూ బ్లాక్ బ్లూ వేసుకున్నాను.
పిచ్చి మమ్మీలా
పిచ్చి మమ్మీలా ఉంది.
ఏ.
ఇది మా పెద్ద మేనత్త, ఇది మా చిన్న మేనత్త, మా నానమ్మ, మా మేనత్త పెద్ద కూతురు వాళ్ళ అల్లుడు, మా అమ్మ.
అదెవరు
ఇక్కడ ఇంకో నా మా తాత, మా తమ్ముడు రవి మామయ్య, నేను మామయ్య.
నీకు తమ్ముడు? మావయ్య. ఆహా.
ఇక్కడ మళ్ళీ మామయ్య మాలేసుకున్నప్పుడు అమ్మమ్మ తాతగారు. ఇది నా చిన్నప్పుడు, నాకు ట్వెల్వ్ ఇయర్స్ టెన్ ఇయర్స్.
అది తీస్తానులే.
ఇది నేను ఇది మెచ్యూర్ అయినప్పుడుది మా నానమ్మ.
కాకా ఇది నేను చెప్తున్నాను కదా. చెప్పు.
ఇంకో
చాలా అందంగా కట్టారంటే నీకు చీరని కట్టడం కూడా రాదు.
అప్పుడు అమ్మమ్మ తాతగారు
ఇప్పుడు కూడా నువ్వు అలాగే కట్టుకుంటావు పిచ్చిదానిలాగా.
ఫంక్షన్ది.
ఏదమ్మా చాలా అందంగా ఉంది ఇప్పుడు,
అప్పుడు దేవుడి మందిరం ఎలా ఉండేది, నేను అప్పుడు ఈ పెయింట్ వేసాను దేవుడి మందిరానికి.
చాలా అందంగా గుర్తెట్టుకున్నా.
ఇంకా నేను మా అన్నయ్య.
పెళ్ళి అయిపోయిందా?
అవ్వలేదే బాబు,
అంటే అదే శాస్త్రంలో అన్నట్టు కనిపించింది.
తాతగారు అప్పుడు పూజది.
నేను ఒక్కొక్కటి పెడుతున్నాను కదా. తిప్పే
ఇవి డాడీ జ్యోతి గారు వాళ్ళకి సత్యబాబు గారు బర్త్డే అయితే ఇచ్చారు. ఇంకా డాడీ చిన్నప్పుడు అంట.
ఇది చూపించి, నేను ఇది చూపిస్తున్నా.
ఇది నాని, ఇది ఇది నాని పెద్ద మనిషి అయినప్పుడు పెళ్ళప్పుడు ఇది
నాని ఎంత అందంగా ఉందో, పాత హీరోయిన్లా ఉంది.
నాని. ఇది
నువ్వెంకా చండాలంగా ఉన్నా చెప్పాలంటే.
నాని వాళ్ళ అన్నయ్యను వాళ్ళ వదినాను. ఇంకో మా తాతమ్మ, మా తా తాత ముత్తాత ముసలి తాత. మా చిన్నప్పుడు ఇది చూసా, మా అమ్మ నాకు పారామి కట్ట రాసింది అప్పట్లో.
ఎంత అందంగా ఉన్నావో చిన్నప్పుడు.
ఇది డాడీ చిన్నప్పుడు.
తమ్ముడు స్కూల్లో ఇవన్నీ ఇచ్చాడు మాట. మోకారు వేసుకుని ఎలా ఉన్నాడు చూడు. స్కూల్లో వాళ్ళు అలా చేసి ఫోటోలు పెట్టారన్నమాట. ఇదేమో భీమిలి బీచ్కి వెళ్ళినప్పుడుది. ఇది మనం ఇల్లు శంకుస్థాపనప్పుడు నీది. ఇది ఇది స్కూల్లో తమ్ముడిదే. నన్ను తీయి చెప్తున్నదా, నన్ను తీయాలి కదా నువ్వు, నన్ను తీయకుండా ఇలాగా ఏంటో ఫోటోలన్నీ ఇలా పాడైపోతున్నాయి. ఇలాగా ఇవి నీ చిన్నప్పుడు, తర్వాత నీ కొన్ని కెమెరాలు ఉండిపోయినాయి. నీకు ఇదైతే బెల్లం, పటికి బెల్లం తూకం అప్పుడు ఇది. నువ్వు అన్నప్రసన్నప్పుడైతే ఫస్ట్ బంగారం ముట్టుకున్నావు, ఇంకో తర్వాత బుక్ ముట్టుకున్నావు, తర్వాత ఏం ముట్టుకున్నావు, ఇంకో ఫస్ట్ బంగారం అదిగో చెయ్యంచు సార్. ఇంకో ఇది మా నానమ్మ, డాడీ వాళ్ళ నానమ్మను, మా అమ్మమ్మ. అప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు రాలేదు, దూరంగా ఉన్నారని అమ్మ అమ్మమ్మే వచ్చింది. ఇంకోనే నేను, డాడీ, నువ్వు. ఇది శంకుస్థాపనప్పుడు ఫోటో, మా ఇల్లు శంకుస్థాపనప్పుడు. ఇక్కడి నుంచి మా పెళ్లి ఫోటోలు అయితే వస్తున్నాయి అన్నమాట. మా పెళ్ళప్పుడు ఫోటోలు అన్నమాట ఇవి.
ఈసారి నేను డ్రిల్లింగ్ ఇస్తా.
పెళ్ళప్పుడు డాడీ చూడు ఎంత సన్నంగా ఉన్నారు. ఇదేమో రాటేస్తున్నప్పుడు అత్త ఏమో డాడీని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేస్తుంది.
దావే పల్సర్ బైక్ ఎక్కడ ఉంది మా అమ్మ?
ఇవన్నీ మా పెళ్ళి ఫోటోలు అన్నమాట. ఇదేమో డాడీని పెళ్లి కొడుకుని చేసే ఫోటోలు. నాయి కూడా ముందుకుంటాయి. ఫస్ట్ డాడీ చూసే తర్వాత నాయి చూద్దిగానే. ఇంకో అప్పుడు అత్త అలాగ ఉందన్నమాట. ఇంకో చిన్న పిన్ని, ఇంకో ప్రసన్న పిన్ని, అనూహ పిన్ని, ఇంకో చిన్నమ్మమ్మ.
నేను చెప్తా నేను చెప్తా ఈవిడ మా డాడీకి ఎవరవుతారు?
ఈవిడ
అత్త అవుతారు.
మా అత్త
మా అత్తది.
మా మమ్మీ
మా మమ్మీకి అమ్మమ్మ, పిన్ని, మా మమ్మీకి పిన్ని, మా డాడీ.
మా మమ్మీకి మా డాడీ.
ఇది my mummy. Hello మా మమ్మీ. సో మా మమ్మీనే బాగా చూపిస్తాను. అట్టి ఫనీ డాడీ తర్వాత మా మమ్మీ మా మమ్మీ దగ్గరికి మా అత్తాలు వెళ్ళినట్టున్నారు.
మా మమ్మీ మా మమ్మీ చిన్నాన్న చిన్నమ్మమ్మ ఏదో చెప్పొద్ది. అమ్మమ్మ తాతగారు మా మమ్మీకి. మా మమ్మీ వాళ్ళ చెల్లి, చిన్నాన్న, పిన్ని. ఇలా ఎవరో నాకు ఐడియా లేదమ్మా, ఇలా అసలు ఐడియా లేదు. ఎవరిని చూసాను నేను ఎక్కడో, బట్ గుర్తు రావట్లేదు. తెలీదు. వాళ్ళ చెల్లి వాళ్ళ చెల్లి పిన్ని, చెల్లి, చిన్నాన్న. ఐడియా లేదు. నాన్న.
మా చిన్న మేనత్త, మా పెద్ద మేనత్త వాళ్ళ అమ్మాయి అన్నమాట. అప్పుడు స్టిల్స్ ఇలాగ ఉండేవి. ఇప్పుడైతే ఫోటోషూటు, సినిమా హీరో ఎలా ఎలా చేస్తారు అలా అన్నమాట. అప్పుడు మాకు ఇదేంటి అంటారు, అమ్మవారి గుడికి తీసుకెళ్ళి సరివిడి పానకాలండి. సరివిడి పానకాలకైతే ఊరంతా అలా తిప్పి తీసుకెళ్ళి అమ్మవారి
పానకాలు కదా.
మాత్రం తెలియదు, ముద్దనేం కాదు.
ఇదే దోసలమ్మ తల్లి.
ఇదిగో మా గుడి,
దుర్గమ్మ గుడి.
ఇదేంటి మంచి నీట్గా ఉంది ఆల్బమ్, మంచి నీట్గా ఉంచుకున్నా ఏంటి ఆల్బమ్ అంటున్నా. ఓకే,
ఇదే నేను వర్క్ చేసుకున్నానని చెప్తున్నాను కదా. మన బ్లూ సారీ కడితే ఇలాంటివి వాళ్ళు నాకు ఉండేది. ఇంకా నేను వర్క్ చేసుకున్నాను పెళ్లి కన్నా ఇదే.
ఎందుకు చేసుకున్నా ఫోటోషూట్లు కదా.
పెళ్లి కూతురు వచ్చా కాదు చూసా, పెళ్లి కూతురు రెడీ అయింది.
అప్పట్లో ఇయ్యే కదా మరి కాళ్ళు ఉండేవి.
అప్పుడు నేను శుక్రవారం పుట్టానండి. ఇంకో మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోనూ బంగారం పెట్టి గడప దాటిస్తున్నారు అనమాట. మా ఇంకో కాలుకి మట్టెలు పెట్టి అమ్మమ్మ కాలు అయితే కడిగి కారు ఎక్కిస్తుంది. ఇంకో కుమారపాలెం వచ్చాను.
కూతురు ఊరేగిస్తున్నారు ఊరంతా.
బ్యాండ్ మేళంతో కుమారపాలెం ఊరు తిప్పుతున్నారు పెళ్లి కూతుర్ని.
నాకేం వరుస అవుతుందో తెలీదు, బట్ నేను చెప్తా చూడండి. ఇది కారు అని తెలుసు. మా మమ్మీ చిన్నపిన్న, సన్న పిన్న, ఇంకా చిన్న పిన్నే, ఇంకా చిన్న పిన్నే.
చిన్నపిన్ని ఇదిగో. చిన్నపిన్నే.
ఇవిడెవరు? నీకేం దిష్టి తీసేస్తుంది ఇవిడెవరు? ఐడియా లేదు.
నాని అత్తగారు.
అత్త నాణ్యాలు అత్తగారంటే ఏంటి?
అంటే ఇంకో వరుస ఏదో అత్తగారు. ఈ డ్రెస్ కూడా మా పిన్నిది, మా పిన్ని పరిచయం.
నీకు అసలు బట్టలే లేవన్నమాట, మీ పిన్నులు వేసుకుంటున్నా.
అంటే సాకులోకి సాకులోకి తెచ్చారు కదా నాకు, అప్పుడు నేను బాగానే ఉన్నాను చూసావా.
చాలా చండాలంగా ఉన్నాను.
ఇంకోండి ఆ అక్షింతలు అంటే దిష్టి తీసి అక్షింతలు వేస్తారు కదా, తల స్నానం చేసి కాలుగోలు కాలుగోలు తీసే టైంలో మాట ఇది. వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి, మళ్ళీ ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. Thank you, bye.